ప్రేస్త ఎవ్రీవన్ ప్రే సహోదరి సహోదరులారా అందరూ క్షేమంగా గృహములకు చేరుకున్నారా మీ బిడవలతో కుటుంబంతో సంతోషించు ఈ దినమును బట్టి దేవునికి వందనాలు చెల్లిద్దాం కృతజ్ఞతతో ఆయన పాద సన్నిధికి కూడి వద్దాం అందరూ కూడా కలు మూసుకొని ప్రార్థనలో ఎక్కి చివరి వరకు ప్రార్థనలో పాల్గొనండి అనేకుల కొరకు మనం కూడా ప్రార్థిస్తున్నప్పుడు మన సంఖ్యలు విడగొట్టబడతాయి దేవుడు ప్రార్థనలో అంత శక్తిని ఉంచి ఉన్నాడు కనుక ఆలస్యము చేయక మోకరిల్లండి ప్రార్థనలో ఏకీభవించండి స్థుతి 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 స్తోత్రము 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 పరిశుద్ధుడు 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 అని ప్రభువ వేల దూతల గణాంగములతోను కెరుపు సెరుబులతోను ఇరువది నలుగురు పెద్దలతోనూ నాలుగు దూతల గానములతోనూ దూత గణాంగములతోనూ నిత్యము కొని ఆడుబడుచున్న దేవ మీకు వందనాలు స్థుతులు స్తోత్రములు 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 ప్రభ అట్టి మహిమను వదులుకొని తండ్రి నా కొరకు ఈ భూమిదికి వచ్చిన దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా స్తోత్రాలయ్యా స్థుతులయ్యా ప్రభా ఈ ఉదయం నుంచి నాయన ఈ సాయం సమయం వరకు మమ్మల్ని క్షేమంగా కాచి కాపాడి ప్రభ ప్రతి పనిలోనూ తోడుగా ఉన్నారు ప్రతి ప్రయాణంలోనూ తోడుగా ఉన్నారు ప్రతి ఆలోచనలోను ప్రతి నిర్ణయంలోను తోడుగా ఉండి రోజు అంతటిని నా కొరకు ఆశీర్వదించినందుకు ప్రభావ మీకు వందనాలు ప్రభా ఇదుగురైనా ఈరోజంతటిలో ప్రభా ఎసయ్యా నేను ఎక్కడెక్కడ తండ్రి ప్రమాదాలకు లోనవుతున్నాను ప్రభ ఎక్కడెక్కడ తండ్రి ఎసయ్య నా కొరకు తండ్రి ప్రమాదాలు పొంచి ఉన్నాయో అక్కడంతా కూడా ప్రభా ఎసయ్యా నన్ను రక్షించారు నన్ను కాపాడి ఉన్నారు మీ హస్త దాచి దాచియున్నారు ప్రభ నా వెనక ఇంకా ఎన్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయో నాకు తెలియదు ప్రభ వాటన్నింటి నుంచి కూడా ప్రభా మీరు నన్ను సురక్షితంగా రక్షించారు నాకంటే గనులైన వారు ప్రభ ఎందరో ప్రభ్వా ఎస్ మరి ప్రాణాలతో లేరు గతియించిపోయి ఉన్నారు కానీ ప్రభ్వ మన్ను నిన్ను స్థుతించ జాలదని నన్ను లెక్కలో చేర్చి ప్రభావ నిన్ను స్థుతించుటకు గనపరచుటకు ఆరాధించుటకు ప్రభావ మీరు నన్ను తండ్రి ఏసయ్యా ఈ విధంగా నాకు స్థుతి వస్త్రమును దయచేసి సజీవు లెక్కలో చేర్చిన దేవ మీకు వందనాలు స్థుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా ఏసయ్య ఇదిగో నాయన ఎంతో మంది ప్రభా ఏసయ్య వారి అక్రతల నిమిత్తము ప్రభావ మీ పాద సన్నిధిలో ప్రభ మోకరిలు ఉండగా ప్రతి ఒక్కరిని దృష్టించండి ప్రభావ జ్ఞాపకము చేసుకునండి ప్రభ వారి వారి అక్రతలన్నీ తండ్రి ఎరిగిన దేవుడో ప్రభ ఎంతమంది అయితే ఈరోజు తండ్రి ఏసయ్య వారి ఆర్థిక పరిస్థితులను బట్టి కన్నీరు అటువంటి బిడ్డల సంఖ్యలు తండ్రి వారి యొక్క అప్పులన్నీ కొట్టివేయడకు కావలసిన సమర్థములు దయచేయండి ప్రభు అప్పు చేయువారిగా కాకుండా ఇతరులకు అప్పిచ్చువారిగా వారిని ఆశీర్వదించండి కింది వారిగా కాదునైనా పైవారిగా ఉండటం సహాయం చేయండి అనారోగ్యంతో బాధపడుచున్న వారి సంఖ్యలు విప్పండి తండ్రి ఏసయ్య వారి యొక్క ప్రతి అనారోగ్యంను ఆరోగ్యంగా మార్చండి శూన్యంలో భూమిని కలగజేసిన వాడు శూన్యంలోనే సమస్తము తండ్రి ఏసయ్య మా కొరకు సమకూర్చి జరిగించిన వాడవు ప్రభువ ప్రభువ అనారోగ్యంలో ఆరోగ్యమును దయచేయండి తండ్రి మీరు మాట మాత్రము సెలవిస్తే చాలయ్యా సమస్తము జరిగిపోతుందయ్యా సమస్తము జరిగిపోతుంది ప్రభువ నీవు దయా దాక్షిణ్యములు గల దేవుడవయ దీర్ఘ శాంతుడవు కృపా సత్యములతో నిండిన వాడవు ప్రభు అందుకే ప్రభు అనేక మంది నశించిపోతున్న ఆత్మలను రక్షించటకు మరి యొక్క అవకాశం దయచేయండి ప్రభు ఎంతమంది యవనాస్తులు ప్రభు ఏసయ్య మరి వయసుతో సంబంధం లేకుండా ఎంతో మంది ప్రభువ వారి యొక్క జీవితములు పాడు చేసుకుంటున్నారు దురలవాట్లకు బానిసలవుతున్నారు వ్యసనాలకు తండ్రి ఏసయ్య లొంగిపోతున్నారు సహాయం చేయండి వారి యొక్క బంధకముల నుంచి విడిపించండి తండ్రి వారి జీవితము అర్ధాంతరంగా ముగిసిపోకుండా మరి యొక్క అవకాశం ఇవ్వండి ప్రభు మారు మనసును దయచ్చేయండి తండ్రి ఎంతమంది కుటుంబాల్లో ప్రభా త్రాగుబోతులతో వ్యసన పొరులతో బాధలు పడుచున్నాయో ప్రభు వారు వారి యొక్క కుటుంబాలను నిర్లక్ష్యం చేసి బిడలు నిర్లక్ష్యం చేసి సతాను బంధకాల్లో ఉన్నారు ప్రభు అటువంటి కుటుంబాలకు విడుదల కలగ తండ్రి మీ యొక్క నామములాంటి లాంటి సంఖ్యలన్నీ తెగిపోవును గాక చీకటిని పారద్రోలండి తండ్రి ప్రయాణం చేర్చున్న వారందరినీ క్షేమంగా గమ్యస్థానం చేర్చండి ప్రభువ మీ దూతలను కావలి ఉంచి మార్గమును సరాలము చేయండి ప్రభువ క్షేమంగా వారి గమ్యములు చేరుటకు సహాయము చేయండి భార్యాభర్తల మధ్య ప్రేమను ఐక్యతను శాంతి సమాధానాన్ని దయచేయండి కుటుంబ వ్యవస్థను కట్టండి ప్రభా ఈరోజు ఎంతోమంది భార్యాభర్తల మధ్య సమాధానము లేక ప్రభు అనవసరమైన తో ప్రభావ వారు డివోర్స్ వరకు వెళ్చుండగా ప్రభావ అట్టి కుటుంబాలను తండ్రి అట్టి భార్యాభర్తలను మీ పాల్సనిధిలో సమర్పిస్తానయ్యా సహాయం చేయండి ప్రభా మీ యొక్క క్షమాపణను మీ యొక్క ప్రేమను వారిలో దయచేయండి ప్రభు అలాగే ఎంతో మంది కుటుంబాల్లో ప్రభా సహోదరుల మధ్య ఐక్యత లేదు ప్రభావ సహోదరుల ఐక్యత దయచేయండి ప్రభు సహోదర ప్రేమను వారిలో వృద్ధి పొందించండి తల్లిదండ్రులు దీవించండి వృద్ధాప్యంలో ఉన్న వారికి ఆయుర ఆరోగ్యాలు దయచ్చేయండి ప్రభు అనేకలకు మాదిరికరంగా వారిని దీవించండి చంటిబిడ్డలను దీవించండి ఆశీర్వదించండి విద్య బుద్ధి ఎందు జ్ఞానమందును వర్ధులకు సహాయం చేయండి యవనోస్తులు తల్లిదండ్రులకు లోబడుతున్న ఎందు భయభక్తులు గారు ఎదుగుటకు సహాయం చేయండి ప్రభు వారి ఫ్యూచర్ని దీవించండి మంచి జాబ్స్ని దయించండి వారే అనేక మందికి జాబ్స్ ఇచ్చినట్లుగా దీవించండి మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభా వివాహములకు సిద్ధపడుతున్న బిడ్డలున్నారు ప్రభ మీ చిత్తంలో వారి వివాహాలు జరుగుటకు సహాయం చేయండి ప్రభు వారి కుటుంబ వ్యవస్థలను కట్టండి తండ్రి నీ సన్నిధిని కుటుంబములు కుటుంబములుగా చేరి వచ్చిన ఆరాధించుటకు మహిమపరచుటకు గణపరచుటకు ప్రతి కుటుంబాన్ని దీవించండి తండ్రి ఎవరెవరైతే ప్ర వయసు పీసీ ఒడిలతో పీసీ వయసులతో బాధపడుతున్న అటువంటి బిడ్డలను క్షేమములు దయచేయండి ప్రభా వారి యొక్క గర్భములను ముట్టండి ప్రభా మోయబడిన గర్భములు తెరవండి ప్రభా వాడి ఒడిని బహుమానములతో స్వాస్థముతో నింపి మీకు సాక్షులుగా నిలబెట్టకు సహాయం చేయండి అన్న ఏ విధంగా తండ్రి నమ్మకంగా నీ కొరకు బిడ్డను పెంచిందో కన్నీటి ప్రార్థనతో కన్నీటి ప్రార్థనను ప్రభా సహోదరులకు దయ ఇచ్చేయండి ఇంటిని కట్టుకునే జ్ఞానమును స్త్రీకి ఇచ్చినావు కదా ప్రభా తన భర్త ప్రవర్తన ఎందును బిడ్డల ప్రవర్తన ఎందును ప్రభా చురుకు గలదై కుటుంబంలో చక్కగా రాబట్టుకున్నట్టుకు సహాయం ఇచ్చేయండి ప్రభా ప్రతి స్త్రీని బలపరచండి ప్రభా జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి పురుషులందరినీ దీవించండి ప్రభా ఆశీర్వదించండి కుటుంబానికి తలగా ఉన్న వారి యొక్క తండ్రి ఆలోచనలు స్థిరపరచండి ప్రభా మంచి ఆలోచనలు చేయి జ్ఞానం అనుగ్రహించండి రాకపోకల్లో తోడుగా నడిపించండి చేతి కష్టార్జితమును దీవించండి ప్రభా ముప్పదంతలు గాను అరవదంతలుగా నూరంతలు గాను వారి యొక్క వ్యాపారాలను వారి యొక్క జాబ్స్ ను వారి యొక్క ఉద్యోగాల్లో ప్రమోషన్స్ ఇచ్చి దీవించండి తండ్రి ఆశీర్వదించండి ప్రభా ఆత్మీయ జీవితంలో వెనకబడిపోతున్న వారు ఉన్నారు ప్రభా అయిష్టంగానే ఈ లోకానికి లొంగిపోతున్న వారు ఉన్నారు ప్రభా మీ సన్నిధికి రావాలని ఎంతగానో ఆశపడుతున్నప్పటికీ ప్రభా సాతాన వారిని వెనక్కు లాగుతున్నది ప్రభా ఉచిలో వద్దు వద్దు అనుకుంటూనే పడిపోతున్న వారు ఉన్నారు గిల్టీ ఫీలింగ్ తోనే సన్నిధికి రాలేకపోతున్న వారు ఉన్నారు డిప్రెషన్ కు లోనవుతున్న వారు ఉన్నారు ప్రభా వేసయ్య వారి యొక్క తండ్రి ఒంటరితనంలో లోన్నెస్ డిప్రెషన్ తో వారు తీసుకున్న నిర్ణయాలు వారి జీవితానికి ఎంతో హాని చేసే విధంగా ఉన్నట్లుగా సాతాను ప్రేరేపిస్తుంది అటువంటి చీకటి శక్తుల నుంచి చీకటి బంధకాల నుంచి అటువంటి ఆలోచనల నుంచి ప్రభు వేసే వారిని విడిపించండి వారిని బాగు చేయండి ప్రభు నీ యొక్క ప్రేమతో ఆ యొక్క రాతి గుండెలను తండ్రి మాంస హృదయంగా మార్చండి తండ్రి ఎటువంటి గిల్ట్ ఫీలింగ్ లేకుండా నీ సన్నిధికి వచ్చి ప్రభా కన్నీటితో వారి యొక్క అపరాధములన్నీ ఒప్పుకునటకు పరిశుద్ధాత్ముడ సహాయం చేయండి ప్రభా వారి హృదయాల్లో మారు మనిషిని దయచ్చేయండి వారి యొక్క హృదయంలో రిపెంటెన్స్ అవ్వటకు సహాయం చేయండి ప్రభా పశ్చాత్తాపములు దయ ఇచ్చేయండి ప్రభా నీ సన్నిధిలో తండ్రి కన్నీటితో వారి పాపములన్నీ కడిగి సహాయం చేయండి రక్షణ మార్గంలోకి నడిపించండి ప్రభా నశించిపోతున్న ఆత్మను రక్షించు భారము ప్రతి సేవకునికి దయించేయండి ప్రభా సంఘములన్నీ దీవించండి ప్రభా సంఘ దీవించండి ప్రభా సహోదరుల మధ్య సంఘ కాపర్ల మధ్య తండ్రి ఏసయ్య ఐక్యతను దయచేయండి ప్రభా మా దేశ్రములు గ్రామములు దీవించండి ప్రభా ఏసయ్య పరిస్థితులన్నింటినీ చక్కబెట్టండి నాయన ప్రభావ రైతులను దీవించండి ప్రభా పంట పొలాలను దీవించండి తన దేశానికి సమృద్ధిని దయచేయండి ప్రభు పరిచర్ అంతటి నూరంతలుగా ఫలింపజేయండి తండ్రి ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడ్డ యొక్క ప్రార్థన అవసరతలు మీ పాదముల దగ్గర వదిలివేస్తున్నాను ప్రభా సహాయం చేయండి ప్రభా ఇదిగోనైనా ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ మీ బంగారు పాదాల దగ్గర సమర్పిస్తాను ప్రభా ప్రార్థనలన్నీ విని ఆలకించి ఫలితం దయచేవాడు అని విశ్వసిస్తూ అడిగినవన్నీ పొందుకున్నామని నమ్ముతూ సమస్త స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున ఏసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆమెన్ god bless you all have a peaceful sleep good night all